ఆయన రాగానే నాతో మాట్లాడకపోవడం, ఒక 1 అవర్ మాట్లాడి తెనాలి వెళ్ళిపోవడం, నేను చాలా ఫీల్ అయినా, చాలా సఫర్ అయినా. అంటే ఆయన కోసం కదా 22 డేస్ ఉన్నా, పోన్లే రెస్పెక్ట్ ఉండదేమో మనుషులకని ఏవేవో ఇచ్చుకున్నా. Belated happy birthday Sai.
అణు అణువు అలలెగసే తెలియనియో.
నా సగంలో సగం సనా.
నా రోజా నువ్వే, నా దిల్సే నువ్వే.
నేను ఇస్తాను.
కిషన్ దగ్గరికి వెళ్ళి 10,000 రూపాయల బట్టలు కొన్నది ఒక్కరోజు గోవాకి రానికి.
అవి 2 డ్రెస్సులు, మేకప్ సామాన్ అంతే.
ఇట్లనే ఊరుకుంటా.
అరే మర్చిపోయినారా? ఇగో
చెట్లు పుట్టలు ఆ తాగుడు
తాగుడు అమ్మాయిలు.
మందేస్తూ చిందైరా, చిందేస్తూ మందైరా.
నువ్వు ఇప్పుడు అందంగా ఉన్నా అని ఆ రీల్స్ వచ్చినట్టు నువ్వు నా దగ్గర వేసినావు అనుకో.
నేను అందంగా లేనా? ఇప్పుడు వంశీ గారు మ్యూజిక్ వేసుకుంటాడు.
Please.
Bye bye Sana,
Sana,
I love you.
నాకు నాకు అలా వద్దు, దిగో. నో నో, సాయి సాయి నీకెందుకురా?
సాయి నీకెందుకురా?
సనా నాకు వదిలేయ్
సనా మీన్స్
నాకు వదిలేయి.
నాకు.
Hi hello guys, welcome back to our channel. It's me crazy Sana. So ఈరోజు నేను ఇంత అందంగా ఎందుకున్నారు అనుకుంటున్నా? కెమెరా మ్యాన్ వచ్చేసి మౌనిక అక్క ఎంత దూరం కూర్చుంది తెలుసా? పూలకి ఆడపోయి కూర్చుంది పాపం. అక్కని ఇబ్బంది పెడుతున్నా, సారీ అక్క. సో యాక్చువల్లీ ఈరోజు నా ఫీలింగ్ ఏంటంటే, నాకు సాయికి చాలా ఒక వన్ మంత్ నుంచి, వన్ మంత్ కాదు, ఆయన మాల వేసుకోక ముందు నుంచే మా ఇద్దరు కొంచెం డిస్టెన్స్ వచ్చినందుకు వచ్చిందేమో అని నేను ఫీల్ అవుతున్నా. ఇంకొకటి మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ అంటే, మా స్పెషల్ పర్సన్ సాయి గారి బర్త్డేకి నేను పోలేను. అది అయితే నాకు ఎంత బాధ అయిందంటే, నేను ఎందుకు వెళ్ళలేను. కనీసం లాస్ట్ ఇయర్ అయితే కొత్త కొత్త అప్పుడే మా లవ్ కొత్త కొత్తలో ఆయన బర్త్డే వచ్చింది, ఎంత గ్రాండ్గా సెలబ్రేషన్ చేసినామంటే నేను మౌనికక్క ఇద్దరం ఏదున్నా ఆయనకి ఇద్దరం పెట్టి చేసుకుంటాం. లాస్ట్ టైం బైక్ ఇప్పించినాం, ఈసారి గోల్డ్. ఈసారి నా చేతులతో నేను కూడా తీసుకోలే, ఆయన చేతులతో ఆయన తీసుకుండు. సో నేను చాలా బాధపడ్డా.
అప్పుడు నాకు కొంచెం పర్సనల్ ప్రాబ్లం ఉందని చెప్పి పోలేను. ఇంకా ఏం చేయలేం, మన తలరాతలు అట్లా రాసింది కాబట్టి అట్లా అయిపోయింది. సో ఇప్పుడు గోవా వచ్చిండు, నా కోసం వచ్చిన అంటుండు, లొల్లి పెట్టుకున్నా. ఇంకా నాకు లొల్లి పెట్టుకోబోదు అయితే లేదు, ఆయనతో కొద్దిసేపు టైం స్పెండ్ చేసి ఆయనతో మాట్లాడి. ఇంకొకటి మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, మీరందరూ కామెంట్స్ చేస్తున్నారు కదా సాయి సన ఎందుకు వీడియోస్లో కనిపించట్లేదు అంటే, సేమ్ అదే క్వశ్చన్ నేను ఆయన అడుగుతా, ఎందుకన్నా నేను వీడియో చేయకపోతే నువ్వైనా చేయాలి కదా అని చెప్పి ఆయన దగ్గర అడిగి మీకైతే ఈరోజు నేనైతే ఆన్సర్ ఇప్పిస్తాను ఆయన దగ్గర నుంచి. ఎందుకంటే నేను అడిగితే ఆయన నా మీద ఒర్రుతాడు. సో నేనేమనుకుంటా, సర్లే ఎందుకు ఈయన ఇబ్బంది పెట్టడం అని చెప్పి నేను లైట్ తీసుకుంటా. ఇంకా మా ఇద్దరు కూడా చాలా డిస్టెన్స్ వచ్చింది. ఆయన రాగానే నాతో మాట్లాడకపోవడం, ఒక 1 అవర్ మాట్లాడి తెనాలి వెళ్ళిపోవడం, నేను చాలా ఫీల్ అయినా, చాలా సఫర్ అయినా. అంటే ఆయన కోసం కదా 22 డేస్ ఉన్నా, పోన్లే రెస్పెక్ట్ ఉండదేమో మనుషులకని ఏవేవో ఇచ్చుకున్నా. కానీ అంత గలీజోడేం కాదు, మంచోడే నా అంతవరకు వస్తే. సో అందుకోసం ఈరోజు పిలిపించి మాట్లాడదామని ఫిక్స్ అయినా. మొత్తం వీడియో అయితే చూడండి కదా.
వాడికి ఏదో సర్ప్రైజ్ ఇద్దామని చెప్పేసి పగలు తెంగింది. పాపం అన్న క్లీన్ చేస్తున్నాడు, ఆయనకు తెలుగు రానట్టుంది. ఏంట్రా ఇవన్నీ?
పగిలిపోయిందే అంటే నాకు తెలిసి బాటిల్కి బాటిల్ బీర్ పెడితే పగిలిపోతుందేమో.
అంటే వాడు బీర్ లేకపోతే నడవదా వాడికి? ఎప్పుడు ఏదో ఒకటి తీసుకొస్తూ ఉంటావు ఎర్రి పువ్వా.
మరి ఏం చేయాలి, ఆయనకు లేకపోతే నాకైనా ఉండాలి కదా.
కొంచెం ఏందో మా అన్న మళ్ళీ చూసి చెప్పవు కెమెరా వైపు.
ఆయనకు లేకపోతే నాకైనా ఉండాలి కదా మా ఊడి మీద ప్రేమ.
ఆడ కర్రెగా కనిపిస్తున్నాడు, మంచిగా కనిపిస్తున్నావు, అదే చూస్తున్నాను నేను కూడా కెమెరాలో. పాపం అన్నకు రిస్క్ పెట్టింది అనమాట bike.
Sorry bro, I'm really sorry.
कोई बात नहीं।
भैया भैया केक कट कर दिया आप, उसका बॉयफ्रेंड बर्थडे उन्होंने नहीं आ रही, आप केक कट करो ना।
हाँ हाँ, मैं क्यों करूँ?
<laughs> क्यों करो?
క్యూ नहीं कर ఇంత కట్ట టైం
<laughs> తెలుగు వస్తుందా నీకు?
नहीं, मुझे नहीं है।
मैं बोलता हूँ, आप सेम बोलो please.
Bye bye Sana,
Sana.
I love you.
నక్కు నక్కు అలా వద్దు, దిగో. నో నో సాయి సాయి నీకెందుకురా సనా, నాకు వదిలేయి,
సాహి నీకెందుకురా సనా మీన్స్
నాకు వదిలేయి.
నాకు.
मुझे नहीं आता।
సరే ఫోన్ చేసి రమ్మను వాడికి. ఆడ పాట ఎందుకు పెట్టిండో, ఎవరికి బ్రేకప్ అయిందో ఏం,
నా కోసమే ప్రాబ్లమా లేదు కదా, పోను.
నాకు నచ్చ పర్లేదు.
ఎందుకు?
నీ బర్త్డే కేక్ కట్ చేపియలేము కదా అని చెప్పి ఇప్పుడు కట్ చేపిస్తున్నా.
బర్త్డే అయిపోయినాక నెలకా?
నువ్వు ఏడ టైం ఇస్తావు మనుషులకి? నీకు వేరే వాళ్ళకి ఇవ్వడానికి టైం ఎక్కువ అయిపోతుంది.
Happy birthday Chotu.
Yes చోటు. నా దాంట్లో చోటు అని ఉంటుంది, ఆయన దాంట్లో చుటికి అని ఉంటుంది. Belated happy birthday Sai.
అణు అణువు అలలెగసే తెలియనియో.
Thank you. ఇది ఆమె ఇచ్చిన గిఫ్ట్, ఇది మౌనికకి ఇచ్చిన గిఫ్ట్.
ఆమె అంటే ఏందిరా?
మా పిల్ల. Happy birthday to me belated.
గోవాలో వచ్చి బర్త్డే సెలబ్రేషన్ చేస్తున్నా సాయికి. నైట్ పబ్ బుక్ చేసిన.
సరే నమ్మినా అని.
ఓ చోట ఉన్నాను వేచాను వేడానుగా.
అనుకున్నా ఎందుకు ఇంకా గిఫ్ట్ అడుగుతలేడు అని చెప్పి ఇచ్చేసిన కాబట్టి.
ఏ అడగకపోతుంటే ఇవ్వకున్నా, ఈసారి అడగద్దు అనుకున్నా.
నువ్వా మాల నుండి కూడా నాకు గిఫ్ట్ ఏడబెట్టినావు అని అడిగిండు.
అవ్వో
అడగలేవా కన్నా? నిజం చెప్పు. కాదురా, నీకు ఛానల్ మీద ఇంతనైనా ఏమైనా ఉందా?
ఉందిగా పొద్దున వీడియో కొట్టుకున్నా.
పొద్దున ఫ్యాన్స్ ఏం అడుగుతురు చూసినావా అసలు? కామెంట్లో చదువుకున్నావా? ఇదే నేను
తిను కొంచెం కొరక విత్తా.
కామెంట్ చదువుకున్నావా?
ఇంత మంచిగా ఉన్నది అలా.
ఏమో రెడీ కాకపోతే అది రెడీ అయినా, మోనికకి తెచ్చిచ్చిన డ్రెస్ రెడీ అయినా.
కొరకాలా నేను?
అట్లా మాట్లాడకు కెమెరా ముంగట, అర్థమైందా? చెప్పు వాళ్ళకి, ఫ్యాన్స్కి చెప్పు. వీడియోలు సాయి సనా వీడియోస్ మిస్ అవుతున్నాం, సాయి ముందు లెక్క లేడు అని వస్తున్నాయి కామెంట్లు. అది నిజమే.
కొరకచ్చా నేను? ఎందుకంటే నేను కొద్దిగా బిజీ బిజీ అంటే కొద్దిగా చిల్ అవుతున్నా, ఎంజాయ్ చేస్తున్నా.
బిజీ ఎంజాయ్ కాదు గాయస్.
ఒక 25 days ఏం లేకుంటున్నా కదా, బయట ప్రపంచాన్ని మళ్ళా నా మనసు కోరుకుంటుంది. రాసాయి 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 అని పిలుస్తున్నాయి చెట్లు పుట్టలు ఆ తాగుడు.
కూడా అమ్మాయిలు.
మందేస్తూ చిందైరా, చిందేస్తూ మందైరా.
అమ్మాయిలు ఉండరు, అమ్మాయిలు ఉండరు, ఓన్లీ అబ్బాయిలే.
అవును, నేను కూడా నీకోసమే కదా 25 days ఉన్నా. రాగానే ఫస్ట్ నాతో టైం స్పెండ్ చేయకుండా దెంగేసిండు.
ఏంటి మరి ఏంటి సంగతులు?
ఏం లేదు సంగతులు, అదే మాట్లాడదామని చెప్పి కెమెరా కూడా పిలిచిన.
నన్ను పెళ్ళి చేసుకుందాం, ఫస్ట్ నైట్ చేసుకుందాం. మంచిగా ఉన్నావు,
ఏం మాట్లాడుతావు రా వీడియోలో ముంగట నువ్వు?
మంచిగా ఉన్నావు అని చెప్తున్నావు.
మంచిగా ఉన్నా ఓకే, నేను మంచిగా ఉన్నా నాకు కూడా తెలుసు, నీకు కూడా తెలుసు.
నువ్వు ఇప్పుడు అందంగా ఉన్నా అని ఆ రీల్స్ వచ్చినట్టు నువ్వు నా దగ్గర చేసినావు అనుకో.
ఈరోజు నేను అందంగా లేనా? ఇప్పుడు వంశీగాడు మ్యూజిక్ వేసుకుంటాడు.
మా సన అందంగా ఉంటుంది, బాగుంటుంది.
మా సన్న కాదు, ఫస్ట్ ఫ్యాన్స్కి చెప్పు వీడియోస్ గురించి.
మీ సన అందంగా ఉంటుంది, బాగుంటుంది.
కాదు కన్నా, ఆ రోజు నేను బర్త్డే రోజు రాలేను కదా, నన్ను మిస్ కాలేవా?
చెప్పు. మిస్ అయినా ఫీల్ అయినా
మరి ఫోన్ అయినా చేసినావా కనీసం?
ఫోన్ చేస్తే మళ్ళీ నీకు రావాలనిపిస్తుంది, నాకు రావాలనిపిస్తుంది, ఎందుకని చేయలేను.
నేను ఎందుకు ఫీల్ అయినా తెలుసా? అంతమంది వంగ కూడా నాకు ఫోన్ చేయలేడు అంటే నేనంటే ఇష్టం లేదేమో అని అనుకున్నాను నేను.
లేదు,
నీ మనసులో నేను నిజాలు చెప్పురా ప్లీజ్, అబద్ధాలు చెప్పకు.
నిజాలే చెప్తున్నా, అబద్ధాలు చెప్తే నువ్వు చచ్చిపోతావు.
అంటే నన్ను చంపేద్దామని అబద్ధాలు చెప్పి.
అందుకే అబద్ధాలు చెప్పలేను కదా.
ఊపకు. లాస్ట్ ఇయర్ సేమ్ ఇక్కడ వీడియో కొట్టినాం ఒకటి గుర్తుందా?
ఇట్లనే ఊరుకుంటా.
అరే మర్చిపోయినారా? అయ్యో
ఏ ఎన్ని డేస్ అవుతుంది మన తెలంగాణ గోవా బీర్ దాకా?
అసలు పిలిచిందే నేను బీర్ కోసం, బీర్ మర్చిపోయినా చూడు. ఇది తాగురా.
తాగట్లేదు నేను.
ఎందుకురా నేను ఇచ్చినప్పుడల్లా బాటిల్ తీసి మూత తీసి పక్కన పెట్టేస్తావు?
లే నేను తాగట్లేదు, అందుకే తాగుతలే.
అంటే నేను ఇచ్చింది తాగవా?
నువ్వు కాదు, తాగట్లేదు, చాలా తక్కువ అన్నీ బంద్ చేసుకుంటున్నా,
షో
ముందులా ఉంటలే. ఈ మధ్య కొంచెం రిచ్ పాష్ మెయింటైన్ చేద్దాం అనుకుంటున్నా.
అరే
Like Mountain Dews, like Monsters, Red Bulls అవి తాగి అవి మెయింటైన్ చేద్దాం అనుకుంటున్నా.
సరే సరే సరే, నిన్ను అనుకుంటాం కానీ అన్నీ జరుగుతాయని కాదురా. వచ్చినప్పటి నుంచి కనీసం రిష్ అన్నకి శ్రీ అన్నకి టైం ఇచ్చినావా? మోనికకి ఇంతమంది రా నీకోసం ఆగినాం రా 25 డేస్. వీడు రాగానే బయటికి పోదాం, ఫామ్ హౌస్ బుక్ చేసుకోదాం అని ఏదేదో అనుకున్నాం. నువ్వు మమ్మల్ని అందరిని మొట్ట మీద పెట్టేసి దెంగేసినావు తెనాలికి.
ఉంటాయిలే అప్పుడప్పుడు కొన్ని కొన్ని పర్సనల్గా ఎంజాయ్ చేయాలనుకుంటాం.
పర్సనల్గా ఎంజాయ్ అంటే మాకంటే ఎక్కువ నీ పర్సనలా?
సరే మరి మీరు అందరు గోవా వచ్చారు, నాకు ఫోన్ చేసిర్రా?
ప్లీజ్ ఎక్కువ మాట్లాడకు.
నువ్వు కాదు, రిషన్న శ్రీ అన్న అందరు ఎటు పోయినా నాకు నేను secondary kind information లేదు, మొత్తం ఎక్స్ప్రెస్ లేదు, ఈ రిసెప్షన్ కాదు, సెకండరీ.
Actually your kind information
నేను ఏడన్నా ఉండని ఫోన్ చేసి వస్తా. నాకు ఫోన్ చేసిర్రా?
నాకు చేశారు. నా అలా ఇన్నే నాకు చేసి నన్ను ఎందుకు లొల్లి పెట్టుకుంటున్నావు ఇప్పుడు?
నువ్వు పోతావా? నువ్వు పోతావా? నువ్వు పోతావా? నువ్వు కాదు అడుగుతున్నా, నువ్వు పోతావా?
నన్ను నాకు చేసి వింటావా?
నువ్వు పోతావా?
నాకు చేసి అరే ఫుల్గా విను, నాకు చేసి సాయి గడికి చెప్పు గోవా పోతున్నామని చెప్పి రమ్మని చెప్పు అని చెప్పి నాకు చెప్పారు.
నువ్వు పోతావా?
అర్థమైందా?
నీకు చెప్పారా? మరి నువ్వు నాకు చెప్పలేవే.
నువ్వు బిజీ ఉన్నావు, నువ్వు మాట్లాడాను అంటారతోటి అన్న
అవునా? ఎవరు చెప్పారు? అది అన్నది శ్రీ అన్న, కానీ అనేది నా మీదకి.
ప్లీజ్ మా అన్న వాళ్ళని బ్లేమ్ చేయకు, అర్థమైందా?
అంటే నేను బ్లేమ్ అయినా నడుస్తుంది, అది బ్లేమ్ కావద్దు.
అంతే అంతే ఫిక్స్.
అన్నది శ్రీ అన్న.
అవునరా వాళ్ళు చెయ్య
మొన్న నేను గోవా వచ్చే ఒక రోజు ముందు కూడా ఎంత పెద్ద రోజు తెలుసా, నైట్ 10:30కు ఫోన్ చేసి శ్రీ అన్న నువ్వు ఉన్నావుగా.
ఎవరు ఏమన్నాడు? ఓకే ఓకే అవును. అంటే శ్రీ అన్నకి ఏంటంటే వాడే వచ్చి మొత్తం మాట్లాడాలి కానీ మేము ఎందుకు పోవాలి అని చెప్పి వాళ్ళకి, ఈడేమో వాళ్ళు నాకు ఫోన్ చేయలేరని. వీళ్ళ పంచాయతీలు వేరే ఉంటాయి గైస్. సంవత్సరంలో 3 నెలలు మంచిగా మాట్లాడుకుంటారు, ఇక నెల ఇంకా ఏమవుతుందో అర్థం కాదు. మళ్ళీ కలిసి కలిసి తిరిగిరు అనుకో, పక్కన లవరైనా సరే చచ్చిపోయినా సరే ఎటు రాడు కూడా రాలేదు. ఇది నిజం కదరా?
ఏ లేదు వస్తాం, మంచి వాళ్ళకు మంచి, చెడ్డ వాళ్ళకు చెడు అన్నీ ఉంటాయి మా దగ్గర.
షో సరే ఇప్పుడు మమ్మల్ని బయటికి తీసుకుపోతున్నావా లేదా నన్ను మౌనిక కానీ?
వచ్చినాగా బయట ఆల్రెడీ, ఇంకేం కావాలా?
ఇది నువ్వు రాలేవురా, మేము నిన్ను పిలిచినాం రా రారా అని చెప్పి.
సరే నా తరపు నుంచి నేను తీసుకోపోతలే.
ఆగు అక్క, నువ్వు ఆడున్నావు కదా ఆ రోజు ఏమన్నాడే, తెనాలి పోయి రాగానే అక్క గో 10 రోజులు అయినావు నువ్వు.
వచ్చినా 2 రోజులు అప్పుడప్పుడు పోవాలక్క, అప్పుడప్పుడు పోవాలి.
Videos answer please.
Videos నా బంధుమిత్రులు, నా యూట్యూబ్ మిత్రులు కొద్దిగా ఎక్స్క్యూజ్ చేసి ఇడిచిపెట్టండి, కొద్దిగా చిన్నగా చిన్నగా.
నాకు హెడ్ వెయిట్ పెరగది, ఎందుకంటే వాళ్ళు లేకపోతే నేను లేను.
బా, ఇది ఒక్క డైలాగ్ అందరు అర్పించేసారు సేమ్ నాకు కూడా. నేను కాకపోతే ఎవరు చేస్తారా నీకు ఫోన్?
చూసిన అన్నీ ఏమైనా మాట్లాడుతుంది కదా, ఎందుకు ఇంత లావైనావు,
ఇగో నువ్వు ప్రతి వీడియోలో ఇట్లా అని ఒకసారి అర్థమైందా, లావైనో లావైనో అని చెప్పి.
కానీ బాగున్నావు.
అట్లా చెప్పు, అట్లా అయితే ఓకే. డ్రెస్ 2000 పెట్టి కొన్నా తెలుసా?
రెండు మొన్న 3,500 అడిగింది కిషన్ దగ్గరికి వెళ్ళి 10,000 రూపాయల బట్టలు కొన్నది ఒక్కరోజు గోవాకి రానికి.
అవి 2 డ్రెస్సులు, మేకప్ సామాన్ అంతే.
అలివిల్లి సోకులాడి సిట్టమ్మి మా వదినే నంగనాచి బుల్లమ్మి.
10,000 రూపాయల గోవాకి రానికి నేను ఇక్కడికి వచ్చి తాగి తిన్న పైసలు అవన్నీ.
తాగి ఉన్నా.
అంటే అన్ని కానీ ఖర్చు పెట్టా. అంటే నేను వచ్చి నా ఫ్లైట్, నేను పోయే ఫ్లైట్, నా రూమ్ రెంట్ అవన్నీ అవుతాయి.
ఇన్ని మాట్లాడతావు కానీ నా గురించి ఏం మాట్లాడవు కదా.
నా బంగారం
అంతే, నీ తప్ప ఇక నా జీవితం మొత్తం రాసిచ్చిన. ఇక ఒకటి చెప్పు నెక్స్ట్ డైలాగ్ అదే కదా.
అంతే మరి, ఇంకెందుకు మరి జీవితమే.
కొత్తగా ఏం మాట్లాడవా?
ఇగో మనం అంటే కొత్త మాట్లాడాలంటే మళ్ళీ కొత్త రావాలా,
కొత్త
అట్లా కాదు కన్నా, అట్లొద్దు మనకు. పాతనే మంచిగా ఉన్నాం, మంచిగా ఉంది అట్లనే. మళ్ళీ కొత్త కొత్త వచ్చినాయి అనుకో గొడవలు బిడవలు ఎందుకు మనకు కదా.
అవునా? ఇన్ని రోజులు గొడవలే కదా అయినా, అందుకోసం తగ్గేసినావు కదా.
అది వేరు ఇది వేరు. మళ్ళా గొడవలు అవుతుంటే
సరే ఇప్పుడు నా గురించి చెప్తున్నావా లేదా? అడగాల్సి వస్తుంది అది గైస్.
కాదు
వీడి గురించి అయితే అన్ని గొప్పగా చెప్తా ఉంటా నేను అన్ని వీడియోలల్లా.
నేను చెప్పా, నాకు ఎందుకంటే నాకు ప్రేమ చూపించడం రాదు. సన అందంగా ఉంటుంది, సన బాగా చూసుకుంటుంది, సన నాకు ఒక సెకండ్ మదర్ లెక్క, థర్డ్ మదర్ లెక్క, ఫోర్త్ మదర్ లెక్క.
చాలా
సనా సనా సనా
అలేవర్రా మళ్ళీ మధ్యలో.
ప్రిన్సెస్.
ఓకే
దీనికి నేను ప్రిన్స్ అయితే ఇది నాకు ప్రిన్సెస్.
చెప్పు, నన్ను సగం సగం
మా ఇద్దరిని కొనాలనుకుంటే అది మీ ప్రైజ్లెస్.
చెప్పు, నన్ను సగం సగం అని చెప్పు.
ఎన్నిసార్లు చెప్తారు అలా తెలుసు.
మళ్ళీ చెప్పు ఇప్పుడు.
నా సగంలో సగం సన.
నా రోజా నువ్వే, నా దిల్సే నువ్వే.
ఓకే ఫిక్స్ కదా ఇది.
ఫిక్స్. బ్రేకప్ మేము చచ్చిపోయినప్పుడు అంతేనా?
అంతే రైట్.
పప్పి మరొకటి వద్దులే.
ఈడు ఈడు నేను ఇస్తా ఈడు.
ఒకసారి ఇటు రావా, నా పేరుందేమో అని చూసిన, లేదు
నీ పేరెందుకురా? నువ్వే నా గుండెలో.
అనుకున్నా ఈ డైలాగ్ నాది అది. సో గైస్ చూస్తురు కదా, ఇక వీడియోస్ అయితే డైలీ వస్తూ ఉంటాయి. మళ్ళీ మిడిల్లో ఒక 2 days gap ఉంటుంది. తర్వాత మొత్తం మౌనిక కేడికి రమ్మంటే ఆడికి వస్తా, పైకల్లా కూర్చొని వీడియో కొడతామని పైకల్లా కూర్చొని వీడియో కొడతా, తెలుసు కదా.
సారీ గైస్, వీటి వల్ల వీడియోస్ లేట్ అయినాయి. ఇక్కడ నుంచి కంటిన్యూగా వీడియోస్ వస్తాయి.
ఎక్స్క్యూజ్ చేయండి, కంటిన్యూ వస్తే మిడిల్లో ఒక 2 days ఉంటా. మళ్ళీ తెలుసు మీకు ఇన్స్టాగ్రామ్లో నేను అప్డేట్ చేస్తూనే ఉంటా కాబట్టి. So love you all, take care, bye bye.